we are from salvation army and uh, this time i want to share the mission statement of the salvation army the salvation army an international movement is an evangelical part of the universal christian church its message is based on the bible its ministry is motivated by the love of god its mission is to preach the gospel of the jesus christ and meet human needs in his name without discrimination so, we are here as we have uh, received the information from our divisional commanders, uh, divisional commander of Vijayawada uh, Division. He informed us uh, about, uh, this, uh, uh, this about the, our people, our community, they are affected with this uh, flood. So, whenever this kind of disaster is coming to the community, the Salvation Army is always uh, supporting to the people. So, we are here to support the community. విదౌట్ ఎనీ డిస్క్రిమినేషన్ అండ్ వీ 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 వాంట్ వీ వాంట్ టు గివ్ సమ్ గ్రాసరీ ఐటమ్ వి వాంట్ టు గివ్ సమ్ రైస్ దాల్ అండ్ సమ్ స్పైసెస్ ఆయిల్ అండ్ అదర్ థింగ్స్ సోప్ దిస్ కైండ్ ఆఫ్ ఆల్ దిస్ గ్రోసరీస్ వీ వాంట్ టు గివ్ టు అవర్ పీపల్ అండ్ వీ వాంట్టు షో ద లవ్ ఆఫ్ జీజస్ క్రైస్ట్ రక్షణ సైన్యం అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ఇండియా మధ్య రాష్ట్రంలో అతిపెద్దమైన సంస్థ దానికి అధిపతులుగా కర్ణాలు యాకూ మర్షి గారు రాష్ట్రీయ నాయకులుగా ఉంటూ ఈ విజయవాడ పట్టణంలో జరిగినటువంటి ఈ వరద బీభత్సము ఈ విపత్తుల గురించి మండల నాయకులు విజయవాడ నుండి తెలుసుకున్నప్పుడు వెంటనే స్పందించి ఎందుకంటే రక్షణ సైన్యము ఎక్కడ అవసరం ఉన్నదో అక్కడ రక్షణ సైన్యం ఉంటుంది అనే నినాదముతో వెంటనే స్పందించి రాష్ట్రీయ నాయకులు చెన్నై మహాపట్నం నుంచి ఈ ప్రాంతానికి వచ్చి అనేక మంది ప్రజలకు ఏ భేదము లేకుండా ఏ కులుము తారతమ్యము లేకుండా ప్రజాసేవలో సాగిపోతూ అనేక మందికి కుటుంబ అవసరతలు తీరుస్తూ ఈ నిత్యవసర వస్తువులను పాలను బ్రెడ్స్ను అనేక విధాలుగా రక్షణ సైన్య సంస్థ వారు అందిస్తూ ఉన్నారు ఈ నగర ప్రజలకు వారు ఇస్తున్నటువంటి దాతృత్వము ఎంతో గొప్పది కాబట్టి ప్రియమైనటువంటి విజయవాడ నగర ప్రజలారా మా చిన్న సహా సహాయాన్ని పొందుకొనండి రక్షణ సైన్యం కొరకు ప్రార్థించండి ఎల్లప్పుడూ కూడా రక్షణ సైన్యము విపత్తులలో అవసరతుల్లో సిద్ధముగా ఉంటుంది దేవుడు మిమ్మల్ని దీవించుని కాక